Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, TET paper 2A సిలబస్కి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మెథడాలజీస్ అనేవి సిలబస్లో ఇవ్వడం అనేది జరగలేదు. వాటి గురించి ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇది APTET 2024 official syllabus అనమాట. జిరాక్స్ ఇది, ప్రింట్అవుట్. పేపర్ 2A యొక్క సిలబస్ ఇది. Language Telugu, language English 30 30 marks అని ఇచ్చారు. స్ట్రక్చర్లో చూసుకున్నట్లయితే మనకి సైకాలజీ సిలబస్ తర్వాత తెలుగు ఇవ్వడం జరిగింది. ఐసీటీబీ తర్వాత తెలుగు. అయితే తెలుగు తర్వాత ఎటువంటి మెథడాలజీ సైడ్ హెడ్డింగ్ అని ఇవ్వలేదన్నమాట అఫీషియల్ సిలబస్లో. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఇచ్చారు. ఇంగ్లీష్ తర్వాత మెథడాలజీ ఏమీ సైడ్ హెడ్డింగ్ ఏమీ ఇవ్వలేదు. నెక్స్ట్ మ్యాథ్స్ అనేది ఇచ్చేశారు అఫీషియల్ సిలబస్లో. కాబట్టి మనకి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మెథడాలజీస్ అనేవి మనం చదవనవసరం లేదు. ప్రీవియస్ టెట్ కనుక చూసుకున్నట్లయితే, అంటే 2024లో జరిగిన ఈ ప్రీవియస్ టెట్లో కూడా మనకి తెలుగు, ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి ఎటువంటి బిట్స్ అనేవి రాలేదన్నమాట. ప్రీవియస్ పేపర్లో కూడా చూడొచ్చు మనం. తర్వాత ఇంకేంటంటే ఇది ఒక గుడ్ న్యూస్గానే భావించాలి. తెలుగు మరియు ఇంగ్లీష్ మెథడాలజీస్ అనేవి చదవనవసరం లేదు. ప్రీవియస్ టెట్లో కూడా ఎటువంటి బిట్స్ అనేవి రాలేదు. 2022లో జరిగిన టెట్లో తెలుగు మరియు ఇంగ్లీష్ మెథడాలజీ బిట్స్ అనేవి వచ్చాయి. కాబట్టి మనం 99.9% మనకి ఈ మెథడాలజీకి సంబంధించి బిట్స్ అనేవి రావు తెలుగు ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి. సో హ్యాపీగా తెలుగు ఇంగ్లీష్ మెథడాలజీస్ని అవాయిడ్ చేసి పేపర్ 2A వాళ్ళు మన ప్రిపరేషన్ అనేది కొనసాగించవచ్చు.